హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి అందరూ ఎంతో ఇష్టపడే పెరుగు వడండి. నేను చెప్పిన విధంగా చేయండి, సాఫ్ట్గా స్పాంజిలాగా వస్తాయన్నమాట. పెరుగు లోపల వరకు పీల్చి చాలా బాగా వస్తాయి. దానికోసమని ఒక గిన్నెలో ఒక గ్లాస్ మినపప్పు అయితే వేసానండి. ఇప్పుడు వాటర్ పోసేసి శుభ్రంగా వాష్ చేసుకుని ఆ వాటర్ని పారబోసేయండి. ఆ విధంగా నాలుగైదు సార్లు చేయండి, సరిపోతుంది. మనం బియ్యంకి అయితే రెండు సార్లు వాష్ చేసుకుంటే సరిపోతుందండి. కాకపోతే ఇట్లా మినపప్పు నానబెట్టుకున్నప్పుడు ఎక్కువసార్లు కడగాలండి, లేదంటే వాసన వచ్చేస్తుంది. ఇప్పుడు నైట్ అంతా నానబెట్టేసుకున్నాను. మార్నింగ్ లేవగానే దాంట్లో నుంచి సగం అయితే మిక్సీ జార్లో వేసానండి. లేదు అంటే నైట్ నానబెట్టుకోకపోతే పొద్దున్నే అయితే కనుక ఒక టూ త్రీ అవర్స్ నానితే సరిపోతుందండి. సగం అయితే వేసానని చెప్పాను కదా, మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసేసి మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీంట్లో తగినంత సాల్ట్ కూడా వేసి ఒకసారి బాగా బీట్ చేసుకోవాలండి. అలా బీట్ చేసుకుంటేనే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ అయితే పోసానండి. దాంట్లోనే వన్ స్పూన్ వరకు సాల్ట్, ఒక చిన్న గరిట పెరుగు వేసి ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పెరుగు వడ కోసం పెరుగు కావాలి కదా, దానికోసం నేనైతే హాఫ్ కేజీ పెరుగు అయితే తీసుకున్నానండి. చాలా చిక్కగా ఉంది కదా, అందుకని ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసేసి బాగా కలిపేసుకోండి. చూసుకొని పోసుకోండి. కొంచెం పలచగైనా పర్వాలేదు, మరీ గట్టి కాకుండా మరీ పలచగా కాకుండా మీడియం ఉండేట్టు చూసుకోండి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం సాల్ట్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని సన్న కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్న కట్ చేసుకున్న అల్లం ముక్కలు, సన్న కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవపిండి వేసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట ఆవపిండి వేస్తే. మీకు అలా కాదనుకుంటే జీలకర్ర పొడైనా వేసుకోవచ్చు. అవన్నీ వేసి ఒకసారి విధంగా మళ్ళీ బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు దీనిలో తిరగమూత వేసుకోవాలి కదా, దానికోసమని స్టవ్ వెలిగించి చిన్న పాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ వరకు నూనె వేసానండి. నెయ్యి అయినా వేసుకోవచ్చు, నెయ్యితో కూడా చాలా బాగుంటుంది. నూనె కాగిన తర్వాత వన్ స్పూన్ పసెనపప్పు, వన్ స్పూన్ మినపప్పు, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి తుంపులు ఇంగువ వేసి ఈ విధంగా వేయించుకోవాలండి. మనం కొత్తిమీర కరివేపాకు ముందే వేసాం కాబట్టి ఇప్పుడు వేయట్లేదు కరివేపాకు అనేది. మీకు కావాలంటే కరివేపాకైనా వేసుకోవచ్చు. ఇవన్నీ ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని పెరుగులో వేసి కలిపేసుకుంటే పెరుగు కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం వడలు చేసుకుందాము. దానికోసమని స్టవ్ వెలిగించి పాన్ పెట్టి దాంట్లో డీప్ ఫ్రై సరిపడా నూనె అయితే వేసానండి. నూనె బాగా కాగాలన్నమాట. కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మాత్రమే వేసుకోండి. హైలో పెడితే మాడిపోతాయి, ఒకటి వేసిన తర్వాత ఇంకోటి వేసేలోపు. అందుకని మీడియంలో పెట్టుకొని వేసుకోండి. చేతికి నీళ్ళు అప్లై చేసుకొని ఇలా ముద్ద తీసుకొని దాంట్లో హోల్ పెట్టేసి ఈ విధంగా వేసేసుకోండి. దీంట్లో అయితే నేను తీసుకున్న బాణలికి తీసుకున్న నూనెకి ఐదైతే కరెక్ట్గా సరిపోతాయండి. ఇంకంతకన్నా ఎక్కువ వేస్తే వేగం అన్నమాట.
ఇక్కడ ఇంకో టిప్ గుర్తుపెట్టుకోండి, మనము ఈ విధంగా వడలు వేసేటప్పుడు మధ్యలో హోల్ పెట్టుకోవాలండి. హోల్ పెట్టుకోకుండా వేస్తే పగులుతాయట. నాకు ఎక్స్పీరియన్స్ అయిందండి ఇవి చేసేటప్పుడు. ఇన్నేళ్లలో నాకు ఎప్పుడు కాలేదు, కానీ మొన్నైతే పగిలినాయి వడలు అనేవి పగిలి మా వారి హెల్ప్ అడిగాను అనమాట. ఆయన కాలుస్తూ ఉంటే పేలి చేతి మీద పడింది, కాలింది. అందుకని చెప్తున్నాను అనమాట, జాగ్రత్తగా వేసేటప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఒకవైపు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టర్న్ చేసుకొని రెండో వైపు కూడా అదే విధంగా వేయించుకోవాలండి. వేయించుకొని ఇవైతే నేను ఇందాక మనము నీళ్ళల్లో ఉప్పు పెరుగు వేసాం కదా, దాంట్లో వేసేసి ఒక రెండు నిమిషాల పాటు ఉంచుకోవాలండి. మిగతావన్నీ కూడా ఈ లోపు చేసేసుకుందాము. రెండు నిమిషాల పాటు ఉంచిన తర్వాత ఇలా పై పైన ప్రెస్ చేస్తూ వీటన్నిటిని పెరుగులో వేసేసుకోవాలి. మనకేందంటే మనం తినేలోపు నాని ఇంకా బాగా వస్తాయన్నమాట. చాలా సాఫ్ట్గా స్పాంజిలాగా వస్తాయి. ఈ విధంగా ఉండాలన్నమాట. పెరుగు అయితే చాలా కావాలండి. మీకు పెరుగు తక్కువైంది అనిపిస్తే మళ్ళీ ఇంకొంచెం పెరుగు బీట్ చేసేసి వేసుకోండి. కాకపోతే దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి, మిగతావన్నీ వేసుకోనక్కర్లేదు. ఇప్పుడు మిగతావన్నీ కూడా వేసి ఈ విధంగా ప్రెస్ చేసేసి మూత పెట్టేసి ఒక వన్ అవర్ టూ అవర్ పెట్టేసామనుకోండి. చూసారా ఈ విధంగా ఎలా వచ్చాయో, టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి లాంగ్ వీడియోలోకి వెళ్ళొచ్చు. Thank you.